బైబిల్ గ్రంథంలో నుంచి ప్రార్థనకు సహాయకరంగా నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు మనం చదువుకుందాం. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, నిర్గమకాండం రెండవ అధ్యాయం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనుల బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. మంచిది. మన చదువుకున్న లేఖనాలు మన వినికిడిలో దేవుడు ప్రార్థనకు సహాయకరంగా మార్చునుగాక. ఇక్కడ సహాయం కొరకు ఇశ్రాయేలీయుల యొక్క మొర మనకు స్పష్టంగా తెలియచేయబడతా ఉంది. టైటిల్ అంశం సహాయం కొరకు ఇశ్రాయేలీయుల యొక్క మొర. ఇరవై మూడో వచనంలో వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు ఐగుప్త దేశములో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీలు శ్రమలు, ఇబ్బందులు, బాధలు, నష్టాలు, కష్టాలు, కన్నీరు ఉన్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్త దేశములో వారు ఎంటర్ అయినప్పుడు వారి పనులు వారు చేసుకుంటా ఉన్నారు. గోషెన్లో చాలా ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే యోసేపు మరణించాడో ఆ తర్వాత వేరే రాజు ఫరో రావడం, అక్కడ వారి మీద చాలా భారాలు మోపడం, వారి యొక్క ప్రయాస అనేది ఎక్కువ కావడం మనం గమనించగలం.
తద్వారా దాదాపుగా నాలుగు శతాబ్దాలు, నాలుగు వందల సంవత్సరాలు పైన ఇశ్రాయేలీయుల యొక్క బానిసత్వం అనేది మనకు కనబడుతూ ఉంది. కానీ వాగ్దానం చేసిన దేవుడు వారి వారి యొక్క మొరను వినేవాడు. ఆ నాలుగు వందల సంవత్సరాలు వారి యొక్క బాధను కానీ, వారి యొక్క శ్రమను కానీ, వారి యొక్క ఇబ్బందులు కానీ, ఆ యొక్క బానిసత్వం నుంచి స్వాతంత్ర్యం తెచ్చిన వారు ఎవరు లేరు, వారు పట్టించుకున్న వారు లేరు. ప్రియమైన సోదరి సహోదరులారా, వారి యొక్క బానిసత్వం నుంచి, ఆ నిట్టూర్పు నుంచి వారిని విడిపించేవారు లేరు, ఏ నాథుడు లేడు. కానీ దేవుడు వారికి తోడుగా ఉండి వారి మొరను ఆలకించేవాడు. కారణం ఏంటంటే వాగ్దానం చేశాడు దేవుడు, తమ పితరులకు ఆయన వాగ్దానం చేశాడు. దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని ఇశ్రాయేలుతో యాకోబుతో చేసుకున్న చేసిన వాగ్దానాన్ని దేవుడు ఎన్నడూ కూడా మర్చేవాడు కాదండి. నిజంగా ప్రియమైన సోదరి సహోదరులారా, చాలా బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీరులో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఆదుకునేవాడు దేవుడే. ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతారో, ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతారో వారి యొక్క మొరను ఆలకించేవాడు దేవుడు. వాస్తవానికి ఈ నాలుగు శతాబ్దాల కాలములో దేవుణ్ణి కూడా మర్చిపోయిన వారుగా ఉన్నారు ఇశ్రాయేలీయులు. ప్రియమైన సోదరి సహోదరులారా, వారు వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా అని రాశాడు. కానీ దేవునికి మొర్రపెట్టుచుండగా, యెహోవాకు మొర్రపెట్టుచుండగా అని రాయబడలేదు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆ నాలుగు నాలుగు వందల సంవత్సరాలు తర్వాత వారు దేవుణ్ణి కూడా మర్చిపోయిన వారుగా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుణ్ణి వారు మర్చిపోయిన వారుగా ఇశ్రాయేలీ జనాంగం మనకు కనబడుతున్నట్లు మనం చూస్తా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో అబ్రహాముతో దేవుడు వాగ్దానం పదిహేనవ అధ్యాయం ఆదికాండం ఆదికాండం పదిహేనవ అధ్యాయం పదహారవ వచనం సహాయకరంగా చదువుకుందాం. పదహారవ వచనం, అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రహాముతో చెప్పాను అని మనం చూస్తా ఉన్నామండి. అంత మాత్రమే కాదు, కానీ అదే ఆది కాండములో నలభై ఆరవ అధ్యాయంలో కూడా ఒక మాట మనం చదువుకుందాం. నలభై ఆరవ అధ్యాయం మూడో వచనంలో ఇశ్రాయేలుతో కూడా దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను. ప్రియమైన సోదరి సహోదరులారా, అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే ఇశ్రాయేలు అనగా యాకోబుతో దేవుడు వాగ్దానం చేశాడు, నేను నిశ్చయముగా నాలుగో తరములో నీ సంతానాన్ని మరలా ఇక్కడికి తీసుకొని వస్తాను. వారి యొక్క అక్రమం అనేది సంపూర్ణం కాలేదు, సంపూర్ణమైన తర్వాత వారిని నేను తీసుకొని వస్తానని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. అయితే ప్రియమైన సోదరి సహోదరులారా, వాగ్దానం చేసిన దేవుడు ఎంత మాత్రం కూడా మర్చిపోయేవాడు కాదు. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొర్ర పెట్టుట కనబడట్లేదు, కానీ వారి మొర్ర వినపడుతా ఉంది. వారి నిట్టూర్పులు, ఎందుకు నిట్టూర్పులు అక్కడే చెప్పబడతా ఉంది. వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు అని మనం చూస్తా ఉన్నాం. వారికి నిట్టూర్పులు, వారిని పట్టించుకునేవారు లేరు, వారిని బలపరిచేవారు లేరు. ఆ శ్రమల మధ్య వారి దగ్గర వారి దగ్గరకు వచ్చి ఆదరించేవారు లేరు. వారి బాధల్లో, వారి నష్టాల్లో ఎవరు కూడా సహకరించేవారు లేరు. అలాగే వారి కష్టాలు, కన్నీరు మధ్య కన్నీరు తుడిచేవారు లేరు. అయితే వారు నిట్టూర్పు విడుస్తారు. ఎప్పుడు ఒక వ్యక్తి నిట్టూర్పు విడుస్తాడంటే చెప్పుకుంటానికి ఎవరు లేనప్పుడు, అలాగే ఆ బాధ ఎవరు తీరలేనప్పుడు తన జీవితంలో తాను తన హృదయంలో నిట్టూర్పులు విడుస్తూ మానవుడు బతుకుతూ ఉంటాడు. ఎవరు చెప్పుకున్నా తీరే సమస్యలు కాదు అని ఆ ఇశ్రాయేలు జనాంగం వారు నిట్టూర్పులు విడుస్తున్నట్లు మనం చూస్తా ఉన్నామండి.
నిజంగా వారు వారి యొక్క బానిసత్వం అనేది ఎంత బాధగా ఉందో కనపడుతూ ఉంది. వారు ఒకప్పుడు స్వతంత్రులు, అయితే వారు స్వాతంత్రం కోల్పోయిన వారుగా బానిసలయ్యారు. ఎవరికి బానిసలయ్యారంటే అక్కడే ప్రియమైన సోదరి సహోదరులారా, మరి ఎవరికి బానిసలయ్యారంటే వారి శ్రమల నుంచి విడిపించేవారు కాదు, వారి నుండి పట్టించుకునేవారు కాదు. అంటే అర్థం ఏంటంటే అక్కడ ఐగుప్తు జనాంగం వారి యొక్క ప్రవర్తన చాలా భయంకరంగా పన్నెండవ అధ్యాయం వరకు మనం చూస్తాం. ఫరో కానీ అక్కడున్న ప్రజలు కానీ వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రవర్తన చాలా అహంకారం, అలాగే స్వార్థపూరితమైన జీవితం, అలాగే వారి యొక్క ఆవేశపరులుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నారు. ఎవరికి బానిసలయ్యారంటే ప్రియమైన సోదరి సహోదరులారా, వారు క్రూరులైన వ్యక్తుల మధ్య ఇశ్రాయేలీలు ఐగుప్త దేశములో బానిసలైనట్లు మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. వారిని విడిపించే నాథుడు లేడా అంటే దేవుడు మాత్రమే వారిని విడిపించేవాడు. మరెవరు కూడా వారి యొద్ద నుండి ఆ యొక్క ఐగుప్త దేశం, ఆ రాజు, ఆ పరిస్థితుల మధ్య ఆ కబంధ హస్తాల నుంచి విడిపించేవారు లేరు. కానీ దేవుడు మాత్రమే వారిని విడిపించేవాడు అండి. అయితే వారి మొర దేవుడు ఆలకించాడు. వాస్తవానికి దేవుణ్ణి వారు జ్ఞాపకం చేసుకోలేదు, కానీ వారు మొర పెడతా ఉన్నారు, నిట్టూర్పులు విడుస్తా ఉన్నారు. అయితే దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అబ్రహాంతో వాగ్దానం చేశాడు. తమ పితరులైన అబ్రహాముతో యాకోబుతో దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తా ఉన్నాడు, వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఇరవై మూడవ వచనంలో, ఇరవై నాలుగో వచనంలో కాగా దేవుడు వారి మూలుగును విని, ప్రియమైన సోదరి సహోదరులారా, ఉచ్చరింపరాని సఖ్యములతో నిజంగా మన మూలుగులు దేవుడు వినేవాడు. సరికాని ప్రార్థన ఎలా చేయాలో దేవుడు నేర్పించేవాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునేను. మరి మూలుగుని విన్నాడు, వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. ప్రియమైన సోదరి సహోదరులారా, దేవుడు వారి మీద లక్ష్యం ఉంచినట్లు మనం చూస్తా ఉన్నాం.
వారిని వారి మూలుగు విన్నాడు, వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, వారి మీద లక్ష్యం ఉంచి వారిని ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపిస్తున్నట్లుగా మనం ఈ యొక్క రెండవ అధ్యాయం నుంచి మనం చూస్తే, మూడవ అధ్యాయములో మోషేని ప్రత్యేకపరచుట, ఆ తర్వాత పది తెగుళ్ళు వారి మీదకు పంపించుట, ఆ తర్వాత పన్నెండవ అధ్యాయములో వారిని ఐగుప్త దేశం నుంచి దేవుడు విడిపించినట్లు మనం చూస్తామని. వారిని విడిపించాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం, ఆయన యొక్క నమ్మకత్వం. ప్రియమైన సోదరి సహోదరులారా, నిజంగా నేటి సమాజం చాలా పాడైపోయింది. ఎక్కడ చూసినా కక్షలు, ద్వేషాలు, పగలు, కుయుక్తులు, మోసాలు, స్వార్థాలు, అహంకారం, గర్వం, ఆవేశం, ఇలాంటి సమాజంలో మనం ఉన్నామండి. అయితే పాడైపోయిన సమాజంలో ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఈనాడు సమాజాన్ని చూసినప్పుడు మనలో మనకు మూలుగు, నిట్టూర్పులు మనం విడుస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే సమాజం పాడైపోయింది. అయితే ఇలాంటి పరిస్థితుల మధ్య మనం చేయవలసింది ఏంటంటే ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. వారైతే మర్చిపోయారు దేవుణ్ణి. అయితే మనము దేవుణ్ణి ఎరిగి ఉన్నాం. దేవుడు మనల్ని పిలిచాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ప్రత్యేకపరిచాడు. ఆయన నామమున మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన గొప్పతనాన్ని, ఆయన నమ్మకత్వాన్ని, ఆయన సామర్థ్యాన్ని ఎరిగి మనము దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రతి ఒక్క పరిస్థితి నుంచి విడిపించేవాడు, ప్రతి ఒక్క పరిస్థితుల మధ్య మనకు సహాయాన్ని అనుగ్రహించేవాడు అండి. ప్రియమైన సోదరి సహోదరులారా, ప్రార్థన చేస్తే ప్రతి శ్రమ నుండి ఆయన విడిపించి ఆయన ఆదరణ కలిగించేవాడు. నిజంగా శ్రమల్లో నిట్టూర్పులు విడుస్తున్నావా? శ్రమల్లో నిన్ను నీ దగ్గరకు వచ్చి నిన్ను తట్టి నిన్ను ఆదరించేవాడు. ఆ శ్రమలు కొద్ది కాలమే అన్నాడు పేతురు రాసిన పత్రికలో. కనుక శ్రమల మధ్య విడిపించి ఆదరించేవాడు. ఇబ్బందులు ఉన్నాయా? నష్టాలు కలుగుతా ఉన్నాయా? ప్రతి ఒక్క పరిస్థితుల మధ్య, ఆర్థిక పరిస్థితుల మధ్య నుండి నీవు ప్రార్థన చేసినప్పుడు నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి ఆయన నిన్ను ఆదుకునేవాడు. బాధలు ఉన్నాయా? కష్టాలు ఉన్నాయా? వాటి మధ్య దేవుని దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన బాధల మధ్య, కష్టాల మధ్య ఆయన బలపరిచేవాడు, ఆయన ప్రోత్సహించేవాడు. అలాగే నీ కన్నీరు తుడిచి నీకు కన్నీరు నుంచి సంతోషాన్ని అనుగ్రహించేవాడు. ఎప్పుడైతే మనము ఈ పరిస్థితుల మధ్య, ఈ సమాజంలో పాడైపోయిన సమాజంలో క్రైస్తవులుగా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన బలపరుస్తాడు. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానీ సమాజంలో మనం జీవిస్తూ ఉండగా యుక్తి వల్లే యుక్తిగా జీవించడం కూడా మనం నేర్చుకోవాలి. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మాట అంటా ఉన్నారు, పావులు పాము వలె వివేకం కలిగి పాముల వలె నిష్కపటులై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఆ విధంగా మనము దేవుని వాక్యాన్ని పట్టుకొని సమాజంలో క్రైస్తవులుగా చక్కగా దేవుని కొరకై వివేకం కలిగి ప్రార్థన చేస్తూ నెమ్మదిగా, సుఖంగా, ప్రశాంతంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక.